Hi friends, good evening, good evening to all. Welcome to our channel NARESH Sir online classes and NARESH IAS Academy. So friends, endowment officer grade 3 సంబంధించినటువంటి ఈవో నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతుందా? ఇదేమిటంటే రీసెంట్గా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఒక వార్త న్యూస్ అనేటువంటిది మనకు రావడం జరిగింది. సో పేపర్లో కూడా వచ్చింది, న్యూస్ పేపర్లో, దాంతోపాటు వివిధ మాధ్యమాల ద్వారా కూడా మనకు రావడం జరిగింది. దాదాపుగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో 324 వేకెన్సీస్ అనేటువంటి వాటిని భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది అని చెప్పి. అయితే ఈ వేకెన్సీస్ ఏవై ఉంటాయి అంటే ఇందులో చాలా రకాలుగా ఉన్నాయి. ఓకేనా, వంట చేసేవారు కానీ, ఇతర అర్చకులకు సంబంధించినటువంటిది కానీ, ఇవన్నీ కూడా దాదాపుగా ఒక 324 వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. అయితే ఆ వేకెన్సీస్తో పాటుగా మనకు ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటివి కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఓకేనా, సో కాబట్టి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం జరిగినప్పటి నుంచి కూడా దేవాదాయ శాఖలో మనకు ఈవోకి సంబంధించిన నోటిఫికేషన్ ఏదీ రాలేదు. ఏపీలో వచ్చింది నోటిఫికేషన్, కానీ తెలంగాణలో రాలేదు. సో కాబట్టి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉందా అంటే ఉంది అని చెప్పొచ్చు. ప్రజెంట్ దేవాదాయ శాఖలో ప్రభుత్వం ఖాళీలను భర్తీ చేయాలని నిర్ణయం తీసుకోవడం పైన. ఓకేనా, అదేవిధంగా ఏపీలో నోటిఫికేషన్ అనేటువంటి దాని గురించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దానిలో ఈవోకి సంబంధించినటువంటి ఖాళీల భర్తీ గురించి ప్రభుత్వం 6 నెలల క్రితమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6 నెలల క్రితమే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు తీసుకుంటే దేవాదాయ శాఖలో ఎప్పటి నుంచో ఖాళీగా ఉన్న డిప్యూటీ కమిషనర్ గ్రేడ్ 1, 3 ఈవోతో సహా భారీగా పోస్టుల భర్తీకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోద ముద్ర వేశారు. మొత్తం 5 విభాగాలలో 133 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో భర్తీ చేయాలని అధికారులను ఆదేశించారు. దీనిలో deputy commissioner 6, assistant commissioner 5, grade 1 EO 6, grade 3 EO 104, 16 junior assistant పోస్టులు అని చెప్పేసి ఈ విధంగా మనకు దాదాపుగా 137 పోస్టులు మనకు దేవాదాయ శాఖలో ఉన్నాయి. అందులో ఈవో గ్రేడ్ 3 అనేటువంటిది ఏదైతే ఉందో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మనం గ్రేడ్ 3, మనం ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా గ్రేడ్ 3 ఎండోమెంట్ ఆఫీసర్స్ అని చెప్పేసి అంటాం. సో అది మనకు 104 ఉన్నాయని చెప్పేసి వాటికి గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది గతంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. సో ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ నోటిఫికేషన్ గురించి చాలామంది అభ్యర్థులు ఎదురు చూశారు. ఓకేనా, ఎండోమెంట్ ఈవో నోటిఫికేషన్ వస్తుంది, ఒక 100 పైగా పోస్టులకు వస్తుంది. సో దీన్ని GROUP 2 స్థాయి ఆఫీసర్ క్యాడర్ కాబట్టి సో పేపర్ 1 GS కామన్గా ఉంటుంది. పేపర్ 2 అనేది ఎండోమెంట్కి సంబంధించింది. ప్రీవియస్ మనకు 60 పైగా పోస్టులు జరిగినప్పుడు ఆ నోటిఫికేషన్కి సంబంధించిన ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, సిలబస్ అనేది తెలుసు కాబట్టి ఆ ప్రిపరేషన్ చేద్దామని కొంతమంది స్టార్ట్ చేయడం అనేది కూడా జరిగింది. కానీ విషయం ఏమిటి అంటే బ్యాక్లాగ్ పోస్టులు 7 అని చెప్పేసి మనకు ఒక 6 జిల్లాలకు సంబంధించినటువంటి, ఓకే, శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, కర్నూలు మొదలైనటువంటి 6 జిల్లాలలో మనకు 7 పోస్టులు మనకు వేకెన్సీ బ్యాక్లాగ్ సంబంధించిన దానిపైనే నోటిఫికేషన్ వచ్చింది. కానీ ఏదైతే ప్రభుత్వం ఆమోదం వేసిందో దీనిపైన మాత్రం నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇవ్వకపోవడానికి రీజన్ ఏమై ఉంటుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో JOB CALENDER అనేటువంటి ఒక ప్రణాళిక ముందు పెట్టుకుంది కాబట్టి సో ఇవ్వాల్సిన నోటిఫికేషన్ అన్ని జాబ్ క్యాలెండర్లోనే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రావాల్సిన 100కు పైగా పోస్టుల నోటిఫికేషన్ అనేది పెండింగ్లో పెట్టారు. కానీ 2026లో ఏదైతే ప్రతి సంవత్సరం JOB CALENDER అంటున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం JOB CALENDER అనేది నెక్స్ట్ ఇయరే ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి రాబోయే 2026లో రాబోయే జాబ్ క్యాలెండర్లో మన GROUP 1 GROUP 2తో పాటుగా ఈ ఈవోకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. అన్నీ ఒకేసారి రావు, దశల వారీగా ఒక్కొక్క నోటిఫికేషన్ ఒక్కొక్కటి రావడం జరుగుతుంది. మొత్తానికైతే 2026 జాబ్ క్యాలెండర్లో మనం ఎండోమెంట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఈవో గ్రేడ్ 3కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ను చూడబోతున్నాము. 100కు పైగా పోస్టులు. తెలంగాణలో కూడా 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి 10 ఏళ్ళ నుంచి రిక్రూట్మెంట్ చేయలేదు కాబట్టి ఈవోకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఈ 324లో భాగంగా మనకు ఎన్నో కొన్ని పోస్టులకు సంబంధించినది ఈవో నోటిఫికేషన్ అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎట్లాగో దీనికోసం ప్రత్యేకంగా ఇప్పుడు చదవాల్సిన అవసరం ఏం లేదు. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనైనా మనం చూడవచ్చు. కానీ జనరల్ స్టడీస్ అనేటువంటిది మాత్రం ప్రతి ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. సో ఈ అప్డేట్ మీకు ఎందుకు ఇస్తున్నాను అంటే రాబోయే నోటిఫికేషన్ చాలా ఉన్నాయి, కానీ ప్రభుత్వం వారి యొక్క రాజకీయపరమైనటువంటి ఏదైతే ప్రణాళిక ఉంటుందో, ఏవైతే వాళ్ళ యొక్క వ్యూహాలు ఉంటాయో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఏ నోటిఫికేషన్ ఇవ్వకుండా నిరుద్యోగుల్లో ఒక అసంతృప్తి, ఒక రకంగా ఇబ్బంది అనేది గురి చేయడానికి కారణమవుతుంది. కానీ రాబోయే 2026లో మాత్రం ఈ క్యాలెండర్లో చాలా నోటిఫికేషన్స్ రావడానికి ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాలలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఏ నోటిఫికేషన్ ఇచ్చినా 2 నెలలు 3 నెలలకే ఎగ్జామ్ పెడతారు కాబట్టి ముందుగానే రాబోయే నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని చదవాలి అనేటువంటిది నేను చెప్పేటువంటిది. ఓకేనా? అందుకని గత 6 నెలల నుంచి కంటిన్యూగా మనం కోర్సెస్ అనేటువంటివి రన్ చేస్తూనే ఉన్నాము. GROUP 1 కానీ, GROUP 2 కానీ, అదేవిధంగా ఇతర కోర్సెస్ అనేటువంటి CDPO, ఈఓకి సంబంధించింది ఇవన్నీ కూడా మనం రన్ చేస్తూనే ఉన్నాం. దాంతోపాటు జనరల్ స్టడీస్ స్పెషల్ ఫోకస్తో కూడా రన్ చేస్తూ ఇటీవల అందరూ కూడా ప్రిపరేషన్లో ఉండాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో 1 రూపీకే general studies test series course కూడా ఫ్రీగా మనం అందుబాటులోకి కూడా తీసుకురావడం జరిగింది. 1 year validity తోటి తీసుకొచ్చాం. అంటే రాబోయే సంవత్సరం వరకు కూడా ఈ ప్రిపరేషన్లో మీకు ఇది ఉపయోగపడుతుంది. Previous exams general studies questions ఎలా వచ్చాయి అనేటువంటిది మీకు ఆన్లైన్ టెస్ట్ల ద్వారా, బైలింగ్వల్ ద్వారా తెలుస్తుంది అని చెప్పి, దానితో పాటుగా మనం ఎండోమెంట్కి సంబంధించినటువంటి కోర్సు కూడా ఎప్పటి నుంచో మన దగ్గర ఉంది. సో ఎండోమెంట్ ఆఫీసర్ సంబంధించిన పేపర్ 2 కోర్సు ఏదైతే ఉందో ఈ పేపర్ 2లో ఉన్నటువంటి 10 యూనిట్లకు సంబంధించిన కోర్సు కూడా ఉంది. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయాలి, రాబోయేటువంటి ఈవో నోటిఫికేషన్కు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేయాలనుకునే అభ్యర్థులు కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? మొత్తానికైతే జనరల్ స్టడీస్ మాత్రం అందరూ చదువుతూ మిగతా వాటికి సంబంధించినది కూడా మీరు ఆలోచన చేసుకొని చదవండి. సో వచ్చేటువంటి నోటిఫికేషన్ను సద్వినియోగపరచుకోండి. ఓకేనా? రైట్. సో ఎప్పుడైనా కూడా మనం పోటీ పరీక్షల్లో ఉన్నప్పుడు ఆశావాదిగా ఉండడం అనేటువంటిదే మంచిది.
అంతేకాని ఏ నోటిఫికేషన్ ఇప్పుడు రాదు, ఇవి ఎన్నికలు ఉన్నాయట అవి ఉన్నాయట అంటే ఎస్, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటుంది, ఎప్పుడు ఏది పెట్టాలో అది చేస్తూ ఉంటారు. కానీ నియామకాలకు సంబంధించినటువంటిది ఒకటి ఉంటుంది. ఆ నియామకాలు ఇవ్వాలనుకున్నప్పుడు, JOB CALENDER ఇంప్లిమెంట్ చేయాలనుకున్నప్పుడు అన్నీ వరుసపెట్టిగా ఒకేసారి 2-3 నెలల గ్యాప్ తోటి ఇచ్చుకుంటూ వెళ్ళినప్పుడు మనం ఏది చదవాలి అనేటువంటిది అప్పటికప్పుడు సిద్ధం అవ్వడం అనేది కష్టం అవుతుంది. గతంలో ఇలాంటి అనుభవాలన్నీ కూడా మీరు చూసి ఉంటారు. దానితో పాటు అలా వరుస నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వాయిదాల అనేటువంటి ఒక పరంపర కూడా స్టార్ట్ అవుతుంది. వాయిదా పడుతుంది అనేటువంటిది మైండ్లో వచ్చినప్పుడు మళ్ళీ పుస్తకం చదవకుండా, ఇటు పూర్తి చేయకుండా అటు వెనకడుగు వేయకుండా మొత్తం నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఈ అప్డేట్ అనేటువంటిది ఇస్తున్నాము. ఓకేనా, రైట్. సో కాబట్టి ఇది ఒకటి ఉపయోగించుకోండి. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ డిగ్రీ అండి. ఓకే, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. అయితే ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్ట్కి మాత్రం ఎవరు అప్లికేబుల్ అవుతారు, ఎవరు ఎలిజిబుల్ అవుతారు అని అంటే మాత్రము మనకు హిందువులు. ఓకే, ఎందుకంటే ఇది ఎండోమెంట్కి సంబంధించింది, హిందూ రిలీజియన్కి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో హిందువులకు మాత్రమే అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా. సో కాబట్టి హిందూ ఏతర కమ్యూనిటీ వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి, ఆ అభ్యర్థులకైతే ఈ అవకాశం ఉండదు. ఓకేనా, రైట్. సో కాబట్టి రాబోయేటువంటి నోటిఫికేషన్ అనేది దాని గురించి మీరు ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండండి. ఓకే, దానికి సంబంధించినటువంటి కోర్సు అనేటువంటిది మన దగ్గర అందుబాటులో ఉంది. లైవ్ క్లాసులు, రికార్డ్ క్లాసులు, ఎగ్జామ్ ఓరియంటెడ్ కంటెంట్, దాంతోపాటు ప్రీవియస్ వచ్చినటువంటి క్వశ్చన్స్ కూడా అనాలిసిస్ అనేటువంటిది కూడా చేయడం అనేటువంటిది జరుగుతుందండి. ఓకే, పేపర్ 2 మాత్రం ఫుల్ కంటెంట్ ఉంటుంది. పేపర్ 1కి సంబంధించింది ఆల్రెడీ ఎప్పటి నుంచో మన దగ్గర జరుగుతుంది జనరల్ స్టడీస్ క్లాసెస్. ఒకవేళ జనరల్ స్టడీస్ కనుక మీరు క్లాసెస్ అనేటువంటిది మేము ఆల్రెడీ ఎప్పటి నుంచో విన్నాము అంటే కనీసం మీరు జిఎస్లో ఎంతవరకు సబ్జెక్ట్ ఉందనేటువంటిది తెలుసుకోవడానికి ఈ పేపర్ 1కి మన పేపర్ 1కి సంబంధించినటువంటి ఫ్రీ కోర్సులోనైనా మీరు జాయిన్ అవ్వండి. ఓకే, thank you friends, అందరికీ ఆల్ the best అండి. So be confident, be prepare అంతే చెప్పేది. ఓకేనండి, రైట్.